ఓం. అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు మనము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశము షష్ఠ సముల్లాసం ఆరవ సముల్లాసంలో రాజు శత్రువుల మీద దాడి చేయడానికి ఎటువంటి వ్యూహము రచించాలి, ఎలా దాడి చేయాలి అని తెలియజేశాడు. ఎందుకు ఈరోజు ఈ టాపిక్ ఎంచుకున్నామంటే, నిన్న జరిగినటువంటి ఘోర సంఘటన, కాశ్మీర్ దగ్గర ఉగ్రవాదుల యొక్క దాడి అతి క్రూరంగా చంపినందువలన, అయితే ఈ యొక్క వ్యూహము గురించి తెలుసుకుంటే శత్రువును మనం ఎలా చంపగలుగుతాము అనేది ఇక్కడ వేదాల్లో చెప్పబడింది. కాబట్టి ఆ సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. రాజు శత్రువులపై యుద్ధమునకు పోవునప్పుడు తన రాజ్య రక్షణమునకు తగిన ఏర్పాటు చేసి యాత్రకు తగిన సమస్త సామాగ్రిని సిద్ధము చేసుకొని సమస్త సేనలను, వాహనములను, యానములను, శస్త్రాస్త్రాదులను సంపూర్ణముగా తీసుకొని అన్ని వైపుల నుండి సమాచారాలను తెలుపుటకు గుప్తముగా దూతలను నియమించి యుద్ధమునకు పోవలెను. యుద్ధానికి రాజు పోయేటప్పుడు ఈ విధంగా అన్ని సిద్ధం చేసుకొని వెళ్ళాలి. మార్గాలు మూడు రకాలు. ఒకటి భూమి, రెండు నది సముద్రములు, మూడవది ఆకాశం. ఈ మార్గములను శుద్ధము చేసుకొని భూమి మీద రథ గజ తురంగముల మీదను, నీటి యందు నావల మీదను, ఆకాశము యందు విమానాది యానముల పైనను పోవలయును. చూడండి, వేదాది శాస్త్రాల్లో ఎప్పుడో పూర్వమే ఋషులు చెప్పారు, విమానాలు, రథాలు, ఈ విధంగా సముద్రాల మీద అయితే నావలు, స్టీమర్లు ఇవన్నీ ఉన్నాయి. విమానాలు ఈ మధ్య కనిపెట్టారనుకుంటున్నారు. ఎప్పుడో కొన్ని వేల లక్షల సంవత్సరాల కిందటనే రాజులు ఈ విధంగా విమానాల్లో పోయి యుద్ధాలు చేసేవారు. ఇక రథ గజ తురంగముల పదాతులు, అస్త్రశస్త్రములు, అన్నపానములు మొదలగు పదార్థములను వెంట తీసుకొని పూర్ణ బలముతో కూడుకొని ఏదేని ఒక కారణమును ప్రసిద్ధపరచి శత్రువుల నగర సమీపమునకు నెమ్మదిగా చేరవలయును. చూడండి, ఆ యొక్క మనకు కావలసినటువంటి ఆహార పదార్థాలు కూడా అన్నీ మొత్తం సామాగ్రి అంతా అస్త్రశస్త్రాలు, అన్నపానములు, అన్ని పదార్థాలు కూడా వెంట తీసుకొని పూర్ణ బలముతో కూడుకొని ఏదేని ఒక కారణమును ప్రసిద్ధపరచి ఆ యొక్క శత్రువుల నగరానికి మనము నెమ్మదిగా చేరవలేను. అంటే నెమ్మదిగా చేరమంటే ఆర్భాటం ఉండకూడదు, తెలియకూడదు అన్నమాట. అట్లా నెమ్మదిగా చేరాలి. ఇక లోపల శత్రువులతో కలిసి ఉండి పైకి తనతో మిత్రతను చేయుచు గుప్తరీతిని శత్రువునకు తన గుట్టును తెలుపు వ్యక్తి యొక్క రాకపోకల విషయమునందును అతనితో సంభాషించుటయందును మిక్కిలి సావధానముతో ఉండవలయును. ఏలయన లోపల శత్రుత్వం వహించి పైకి మిత్రుడై ఉండువానిని గొప్ప శత్రువుగా ఎంచవలయును. చూడండి, ఇది మనము తెలుసుకోవాలి. రాజు ధర్మం ఇది. ఇవన్నీ అంటే తన లోపల శత్రుభావన ఉంటుంది, పైకి మిత్రత్వంగా ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువ శాతం మంది ఇలానే ఉన్నారు. అయితే ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే ఇటువంటి వాడు అందరికంటే గొప్ప శత్రువు. ఏది? తన లోపల ఒక భావన ఉంటుంది, శత్రుభావన ఉంటుంది, పైకేమో మళ్ళా మిత్రంగా ఆప్యాయంగా పలకరిస్తాడు. కాబట్టి ఇటువంటి వాడిని ఒక గొప్ప శత్రువుగా మనం ఎంచవలెను. అలాగే అతని యందు చాలా జాగ్రత్తగా ఉండవలేను, సావధానంతో ఉండవలేను ఇటువంటి వాని యందు. కాబట్టి ఇక రాజపురుషులకు ఎల్లరికీ యుద్ధ విద్య మనం ముందుగానే నేర్పవలేను. రాజు స్వయముగా యుద్ధ విద్యను నేర్చి ఇతర ప్రజలకు కూడా ఆ విధంగా నేర్పవలేను. ముందుగా శిక్షితులైనటువంటి యోధులే బాగుగా యుద్ధము చేయగలరు, చేయింపగలరు. వారిని శిక్షించునప్పుడు వ్యూహములను కూడా నేర్పవలెను. దండవ్యూహము అనగా దండము వలె సేనను నడుపవలయను. చూడండి, ఇక్కడ మనము ఆ యుద్ధములో కూడా వ్యూహములు ఎట్లా రచించుకోవాలి, అవతలి శత్రువును మనం ఎట్లా కొట్టాలి అంటే దండ వ్యూహం అంటే ఒక దండ, మనం దండ వేసుకుంటాం కదా, అట్లా దండ వ్యూహములో సేనను నడుపవలయును. అలాగే శకట వ్యూహము అనగా బండి వలె సేనను ఉంచవలయును. శకటాలని మనం ఆగస్టు 15 రోజు కలెక్టర్ ఆఫీస్లో అందరూ శకటాలు పెట్టింటారు. అట్లా ఒక శకటము అంటే ఒక బండి వలె కూడా ఆ సేనను నడపవలెను. తర్వాత వరాహ వ్యూహము, పందులు ఒకదాని వెంట ఒకటి పరిగెత్తుచూ ఆవశ్యకమైనప్పుడు ఒకచో చేరునట్లు సేనను కూడా నడుపుట. చూడండి, ఇక్కడ వరాహ వ్యూహము అంటే మన సైన్యం కూడా ఎక్కడన్నా పందులు చూడండి ఫస్ట్ వరుసగా పోతూ ఉంటాయి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి. తర్వాత ఎక్కడైనా అన్నీ కలిసేటోట గుంపుగా అవుతాయి. అంటే అది కూడా ఒక వ్యూహం. అట్లా కూడా మన సేనను నడపాలంట శత్రువుల మీద యుద్ధానికి పోయినప్పుడు. ఇక మకర వ్యూహము అంటే మొసలి నీటిలో నడుచునట్లు సేనను నడుపుట. అంటే మొసలి నీళ్ళలో నడిచేటప్పుడు ఎవ్వనికి అర్థం కాదు, చాలా సైలెంట్గా వస్తుంది అన్నమాట. అది కూడా ఒక వ్యూహం. ఇవన్నీ కూడా వేదంలో పరమాత్ముడే చెప్పాడు ఇవన్నీ. అలాగే సూచీ వ్యూహం అనగా సూది అగ్రభాగము సన్నగా ఉండి వెనుక భాగము లావుగా ఉండునట్లు సేనను కూడా అట్లు నిలబెట్టి యుద్ధము చేయుట వారికి నేర్పవలెను. అంటే ముందు సున్నగా ఉండాల, వెనక సైడు మళ్ళీ దండిగా అంటే అలా నిలబెట్టాలన్నమాట సైన్యాన్ని. ఇదొక వ్యూహం అన్నమాట. అంటే గెలవడానికి ఇన్ని వ్యూహాలు పన్నాల. తర్వాత గరుడ వ్యూహం అనగా గరుడ పక్షి పైన క్రింద ఆక్రమణ మొనర్చునట్లు సేన శత్రుసేనను ఆక్రమించునట్లు చేయుట. ఇట్టి శిక్షణను సైనికులకు ఇతరులకు నేర్పవలెను. ఈ విధంగా రాజు సైనికులకు ఇటువంటి వ్యూహాలు పన్ని శిక్షణను ఇవ్వాలి. అలాగే ఇతర ప్రజలకు కూడా ఈ విధంగా శిక్షణను నేర్పాలి. ఇక భయము కలుగు వైపునకు సేనను వ్యాపింపచేయవలెను. సేనాపతులందరూ అన్ని దిశలందును నిలబెట్టి పద్మాకారమున సేన అన్ని వైపులా ఉంచి మధ్యలో దానిని ఉండవలయును. చూడండి, అవతల వాళ్ళకు భయం కలిగించే విధంగా కూడా మన సేనను వ్యాపింపజేయాలంట. అట్లా సేనాపతులందరినీ అన్ని దిశల యందు నిలబెట్టి ఒక పద్మం ఆకారంలో సేనను అన్ని వైపుల నుంచి మధ్యలో దానిని ఉండవలయును అని చెప్తున్నాడు. ఇక ఆజ్ఞలను నొసంగుచు సేనతో పాటు యుద్ధము చేయుచు చేయించుచు ఉండు వీరులైనటువంటి సేనాపతులను సేనా అధ్యక్షులను 8 దిక్కుల యందు ఉంచవలయును. ఇవన్నీ కూడా వ్యూహాలు. మొత్తము 8 దిక్కుల మన సైన్యం సేనాధిపతులను ఉంచాలంట. అలాగే యుద్ధము జరుగు వైపునకే సమస్త సేన ముఖము ఉండవలయును, కానీ రెండవ వైపునను గట్టి ప్రబంధము ఉండవలయును. అట్లు చేయకున్నా వెనక నుండియో ప్రక్కల నుండియో శత్రువు ఆక్రమణ చేయుట సంభవగును.
రేపు మన భారతదేశము ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదుల దాడుల మీద ఖచ్చితంగా నిన్న ఎవరైతే చేశారో వాళ్ళ మీద యుద్ధం గ్యారంటీగా జరుగుతుంది. అందుకోసము ఈ యొక్క వీడియో అంటే వాళ్ళకు ఈ విషయాలన్నీ తెలిసి ఉంటాయి, తెలియక ఏమి ఉండరు, వాళ్ళందరూ కూడా వేదాలు చదివే ఉంటారు. కానీ ప్రజలకు కూడా ఇటువంటి విషయాలు తెలియాలనే ఉద్దేశంతో మహర్షి దయానంద సరస్వతి 150 సంవత్సరాల కిందటనే ఇది సత్యార్థ ప్రకాశంలో మనుస్మృతిలో ఉన్నటువంటి ప్రమాణాలు తీసుకొని ఇక్కడ రాశాడు. చూడండి, దృఢమైనటువంటి స్తంభములకు సమానులై యుద్ధ విద్యయందు సుశిక్షితులు, ధార్మికులు, స్థిరముగా ఉండుటలోను యుద్ధమునర్చుటలోను చతురులై భయము లేక మనమున ఇతర విచారములు లేకుండా ఉండు వారిని సేనకు నలువైపులా ఉంచవలెను. చూడండి, ఆ యొక్క నలువైపులా ఉన్నటువంటి సేనలు ఎట్లుండాలా, మనసులో అసలు ఏ విధమైన విచారాలు ఉండకూడదు. వాళ్లకు ఎట్లుండాలంటే ఒక దృఢమైన స్తంభానికి సమానులైనటువంటి వాళ్ళు ఉండాలి. అంత గట్టి వాళ్ళను, అలాంటి వాళ్ళు మంచి సుశిక్షితులంట, బాగా ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు, ధార్మికులు, స్థిరముగా ఉండుటలో యుద్ధమునర్చుటలో చతురులై భయము లేక, భయం అనేదే లేకుండా ఉండేవాళ్ళు. ఇక్కడ ధార్మికులని ఎందుకు పదం ఉపయోగించారంటే, ధార్మికుడు అయిన వాడు మన దేశం కోసం కట్టుబడి ఉంటాడనమాట. అక్కడ ధార్మికుడు కాకపోతే వాడు మళ్ళీ మోసంగా వాడు ప్రవర్తిస్తాడు. అందుకు ఆ పదం ఇక్కడ భగవంతుడు చెప్పినాడు. ధార్మికుడు అయినప్పుడు ఆ శత్రువు ఆ యొక్క రాజ్యం కొరకే వాడు కష్టపడతాడు, ప్రాణాలు వదులుతాడు. కాబట్టి ధార్మికుడు కూడా అయి ఉండాలి. అటువంటి మంచి దృఢమైనటువంటి అటువంటి వాళ్ళందరినీ కూడా నలువైపులా సేనకు ఉంచవలేను. కొలది మంది ఎక్కువ మందితో యుద్ధము చేయవలసి వచ్చినచో ఎల్లరూ కలిసి యుద్ధము చేయవలేను. ఒకవేళ మనం యుద్ధం చేసేటప్పుడు ఎక్కువ సంఖ్యలో అవతలి వాళ్ళు, ఇప్పుడు బాహుబలి సినిమా చూసింటారు, ఒకేసారి దండి మంది వస్తారు సైన్యం. అట్లా ఎక్కువ మంది వచ్చినప్పుడు మనం కూడా ఎక్కువ మంది కలిసి యుద్ధము చేయవలేను. అవసరమైనప్పుడు వారినే అంతటా కూడా వ్యాపింపచేయవలేను. ఇక నగర దుర్గమందు కానీ శత్రుసేన యందు కానీ ప్రవేశించి యుద్ధము చేయవలసి వచ్చిన సూచీ వ్యూహముతోనో లేక వజ్రవ్యూహముతోనో ప్రవేశించి ఖడ్గధారతో ఇరువైపులా ఖండించునట్లు యుద్ధము చేయుచు లోనికి చొచ్చుకొని పోవలయును. ఇది బాహుబలి సినిమాలో ఉంది. ఇది ఆ యొక్క రాణా ఇదే చేస్తాడు, చుట్టూ ఖడ్గం మాదిరి ఇట్లా రౌండ్ తిరుగుతూ అతని రథం పోతుంది, లోపలికి చొచ్చుకొని పోతుంది అన్నమాట. అదే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది.
అంటే ఇక్కడిని అంటే ఇప్పుడు ఈ వ్యూహాలన్నీ ఇప్పుడు పండేటువంటి వ్యూహాలన్నీ కూడా వేదశాస్త్రాల్లో ఉన్నాయి, లేకపోతే వాళ్ళకు తెలియవు. అయితే ఇలాంటివి ఆ రాజు తెలుసుకొని యుద్ధం చేయాలి, లేకపోతే ఓడిపోతాడు. అట్లే అనేక విధములైన వ్యూహములతో సేనను ఏర్పరచి యుద్ధమునర్పవలయును. ఎదురుగా పిరంగులు తుపాకులు ప్రయోగించబడుచున్నప్పుడు సర్పవ్యూహము పన్ని సైనికులు నేల మీద పరుండి సర్పం వలె జరుగుచూ ముందుకు పోవలేను. అయితే ఎదురుగా తుపాకులు కానీ లేదు పిరంగులు కాల్చేటప్పుడు మనము సర్పవ్యూహం అంటే వాళ్ళకి ఎదురుగా ఇట్లే పోవద్దు, కింద బోర్లా పడుకొని పాములాగా పాకుతూ పాకుతూ పోవాలి. అట్లు పోయి పిరంగులను సమీపించినప్పుడు వానిని నష్టపరచవలేను, లేదా వానిని వశపరుచుకొని వాని ముఖము శత్రువుల వైపునకు మరల్చి వానితోనూ తుపాకులతోనూ శత్రువులను చంపవలేను. మెల్లిగా పాక్కుండా పోయి ఆ పిరంగులు అవి వాళ్ళ సైడే ఆ పిరంగులు తుపాకులు తిప్పి వాళ్ళనే కాల్చి చంపాలి. మధ్య మధ్యలో మంచి అశ్వారోహకులుండి ఒకే మాటు దాడి సలిపి శత్రుసేనను చిన్నభిన్నము చేయవలెను, సైనికులను పట్టుకొనవలయును లేక పారగొట్టవలయును. చూడండి, ఈ విధంగా ఇన్ని వ్యూహాలు పన్ని సైనికుల మీద దాడి చేయాలని మనకు తెలియజేస్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. ఇంకా చూడండి, సమతల భూమి మీద యుద్ధము చేయవలసి వచ్చినప్పుడు రథములను, గుర్రములను, పదాతులను ఉపయోగింపవలయును. సముద్రంపై నౌకలను, కొలది జలములున్న తావులయందు ఏనుగులను, వృక్షములలో పొదలలో ధనుర్బాణములను, ఇసుక నేలలయందు ఖడ్గములను, ఢాలును ఉపయోగించి యుద్ధమునర్పవలేను. అంటే ఎక్కడెక్కడ ఏమేమి ఉపయోగించి యుద్ధం చేయాలనేది కూడా తెలియజేస్తున్నాడు. యుద్ధము జరుగు సమయంలో యోధులను ఉత్సాహవంతులుగా సంతోషము కలవారుగా చేయవలేను. యోధులంటే ఎవరు? సైనికులు, మంచి సుశిక్షణ తీసుకున్నటువంటి యోధులు. అటువంటి వాళ్ళను ఉత్సాహపరచాలంట యుద్ధం చేసే టైంలో. అలాగే వాళ్ళను సంతోషము గలవారుగా చేయవలెను. యుద్ధము నిలిచి ఉన్నప్పుడు వక్తృత్వము మూలమున సైనికుల యొక్క శౌర్యము ఉత్సాహము పెంపు చేయవలెను. ఏదైనా మధ్యలో కొంత గ్యాప్ వచ్చిందనుకో, వాళ్ళు మళ్ళా సైనికులు మన వైపు వచ్చినప్పుడు వాళ్ళను మంచిగా, అంటే ఇప్పుడు ఎక్కడైనా ఒక ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది అనుకోండి, మనం టీవీలో గేమ్స్ లాగా చూస్తుంటాం. అక్కడ కొంత ఫైట్ అయిపోయి కొంత గ్యాప్ వచ్చిన వెంటనే వాడు బయటకు వస్తానే మళ్ళీ అతన్ని బాగా తటరిసి ఉత్సాహపరిచి మళ్ళీ ముందుకు పంపిస్తుంటారు. అట్లనే సైనికులు కూడా చేయవలెను. అన్నపానములతో అస్త్రశస్త్రములతో ఆవశ్యకమగు ఓషధులతో సైనికుల యొక్క చిత్తమును ప్రసన్నము చేయవలెను.
వ్యూహ రచన చేయక యుద్ధము చేయరాదు, చేయింపరాదు. ఈ విధంగా ఒక వ్యూహము బాగా పన్ని యుద్ధం చేయాలి, లేకుంటే చేయకూడదు అని చెప్పేసి ఇక్కడ శాస్త్రం చెప్తుంది. అంటే మనం యుద్ధం చేసాలకల్లా మంచి వ్యూహం పన్ని యుద్ధం చేయాలి, లేకపోతే ఆ యుద్ధంలో మనకే నష్టం జరుగుతుంది వ్యూహం లేనప్పుడు. ఇక యుద్ధము చేయుచున్న యొక్క సేన యొక్క చేష్టలను గమనించుచుండవలయను. సరిగా యుద్ధము చేయుచున్నదో కపటముగా వర్తించుచున్నదో తెలుసుకొనవలయను. ఇప్పుడు ఇక్కడ ఇజ్రాయిల్ అక్కడ గాజాలో యుద్ధం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏం చేశారు, సైనికులను వాళ్ళు అంత సైన్యాన్ని ఇడిచిపెట్టారు, ఆర్మీ మిలిటరీ దళాన్ని అంతా వాళ్ళు ఇడిచిపెట్టారు, యుద్ధం చేస్తారు. అయితే అక్కడ యుద్ధము ఎలా చేస్తున్నారు, కపటంతో చేస్తున్నారా కరెక్ట్గా చేస్తున్నారా కూడా మనం అబ్జర్వ్ చేస్తుండాలి. ఊరికి వదిలిపెట్టినాం మన పాటికి మన ఊరికంటే మనకు నష్టం జరుగుతుంది, ఓడిపోయేస్తారు. ఎవడో ఒకడు వేస్ట్ గాడు ఉంటాడు, ఒకడు వాడు మోసం చేసి మన వాళ్ళనందరినీ నాశనం చేస్తాడు అన్నమాట. అట్లా మనం గమనిస్తుండాల ఈ రాజు. ఇక ఉచితమని తోచిన సమయంలో శత్రుసేనను చుట్టుముట్టి ఉంచవలయను, శత్రురాజ్యమును పీడింపవలయను. వారి అన్న జలములు గడ్డి వంట సరుకు నష్టము చేసి కానీ దూషితములు చేసి కానీ బాధ కలిగింపవలయను. చూడండి, మన యొక్క శత్రువుల యొక్క అన్న జలములను కూడా నాశనం చేయాలి, వాళ్ళకు అన్నం కూడా లేకుండా చేయాలి, నీళ్లు లేకుండా చేయాలి, వాళ్ళకు గడ్డి ఏ విధమైన వంట సరుకులన్నీ నాశనం చేయాలి, అన్ని దూషితములు చేసి వాళ్ళకు బాధ కలిగింపాలి అని చెప్తున్నాడు ఇక్కడ. అలాగే శత్రువుల యొక్క చెరువులను, నగర ప్రాకారమును, అగర్తను చిన్న భిన్నము చేసి నష్టపరపవలెను. రాత్రి యందు వారికి భయము కలగజేసి జయించుటకు తగిన ఉపాయములు కూడా మనర్పవలెను. వాళ్లకు రాత్రిళ్ళు నిద్ర పట్టకోకుండా ఏదో ఒక విధంగా వాళ్ళ భయం కలిగించాలా, అట్లా ఉండాలా సేన. రెండు బాంబులు వేసే వాడు భయపడతాడు, నిద్రపోడు ఇంకా. అట్లా రాత్రి కూడా వానికి నిద్ర కట్టకుండా భయం కలిగించే విధంగా మనం తగిన ఉపాయాలన్నీ ఉనర్చాలి. శత్రువులను జయించి వారిచే ప్రమాణములు చేయించవలెను, వ్రాయించుకొనవలెను. ఉచితమని ఎంచినచో శత్రు రాజవంశస్థుని ధార్మికుని రాజుగా నియమింపవలెను. తమ ఆజ్ఞలకు అనుకూలముగా ధర్మయుక్త రాజనీతికి అనుకూలముగా నడుచుకొనుచు న్యాయముతో ప్రజలను పాలించు నట్లు రాజుచే వ్రాయించుకొనవలెను. శ్రీరాముడు ఈ పనే చేశాడు, విభీషణుని రాజుగా చేశాడు.
శత్రువుల దాంతోనే ఒకరిని ధార్మికుడు కాబట్టి ఆ విధంగా రాజుగా చేసి అతనితో ఈ విధంగా రాయించుకోవాలా. మరలా ఉపద్రవము చేయకుండునట్లు తన దగ్గర తగిన పురుషులను ఉంచుకొనున్నట్లు ఉపదేశించవలెను. ఓడిపోయిన వారిని జయించిన వారు ముఖ్యులైన వ్యక్తులతో కలిసి రత్నాదులతో సత్కరింపవలెను. అతని యోగక్షేమములు నిర్వహింపకుండునట్లు చేయరాదు. శత్రువును కారాగారమున బంధించి ఉంచవలసి వచ్చినను అక్కడ అతనికి తగిన సత్కారములు జరుగునట్లు చూడవలెను. అందువలన పరాజయ శోకమును వదిలి ప్రసన్నుడై ఉండును. మనము ఆ రాజ్యాన్ని జయించాము, ఆ రాజును బందీ చేశాము, జైల్లో పెట్టాము. అక్కడ ఆ రాజుకు తగినటువంటి ఆ రాజ్యం ఆ జైల్లో కూడా తగిన ఏర్పాట్లు ఉంచాలి. మరీ హీనం చేయకూడదు. అతనికి బుద్ధి వచ్చి అతను మారతాడు, అతను కూడా ప్రసన్నుడై మామూలు మనిషి అవుతాడని చెప్పి శాస్త్రం చెప్తుంది ఇక్కడ. ఇక లోకమున ఇతరు అంటే ఇవన్నీ కూడా జయించిన తర్వాత చేయవలసిన పనులు. యుద్ధము జయించి మన స్వాధీనంలోకి వచ్చినాక ఆ రాజును మనం స్వాధీనపరిచి బందీ చేసిన తర్వాత ఆ రాజుకు తగిన మర్యాదలు జైల్లో ఉండాలి. లోకమున ఇతరుల నుండి పదార్థములను గ్రహించుట అనీతియు, ఇతరులకు ఇచ్చుట ప్రీతికి కారణమగును. విశేషించి సమయమునకు తగిన క్రియ వనర్చవలెను. పరాజిత వ్యక్తులు కోరిన వస్తువులను ఇచ్చుట మిక్కిలి ఉత్తమము. ఎన్నడూ అతనిని చికాకు పరపరాదు. చూడండి, ఓడిపోయినటువంటి వాడిని హేళన చేసి నవ్వులు చేసి అతనికి చికాకు కలిగించడం అట్లాంటివి ఏం చేయకూడదు. గెలిచినంత వరకే నీ ఊహం. ఇక గెలిచిన తర్వాత వాడు నీ చేతిలో ఇంకా చచ్చిన పామే, వాడిని ఏమి మనం ఏం చేయకూడదు. ఇంకా తర్వాత వాడిని బుద్ధి వచ్చే విధంగా మార్గాలు చూడాలి. ఎత్తి పొడుపు మాటలను అనరాదు. చూడండి, ఎత్తి పొడుపు మాటలు కూడా అనరాదు ఓడిపోయిన రాజు మీద. పరిహసించరాదు, నవ్వుల పాలు చేయకూడదు. మేము నిన్ను జయించితిమి అనియు అతని ఎదుట పలకరాదు. చూడండి, అంటే ఎంత గౌరవం అంటే గెలిచేంత వరకే మన వ్యూహాలు, గెలిచిన తర్వాత ఇంకా ఏ విధమైనటువంటి ద్వేషం ఉండదు. ఆ రాజుకు బుద్ధి వచ్చేటటువంటి మార్గాలే శాస్త్రం చెప్తున్నది. పైపెచ్చు మీరు మాకు సోదరులు అని ఇట్టి మాటలతో వారికి సమ్మానము ప్రతిష్టను కూడా కలిగింపవలెను. చూడండి, ఆ రాజును మీరు మాకు సోదరులు లాంటి వారు అని అతన్ని ఒక ప్రశంస కూడా మనం చేయాలి. కావున ఈ విధంగా మనకు రాజనీతిలో ఇటువంటి వ్యూహం పన్నాలి, ఇట్లా జయించాలి, అలాగే జయించిన తర్వాత ఇలా ఉండాలి అని మనకు మహర్షి దయానంద సరస్వతి తెలియజేశారు. కావున ఇవన్నీ కూడా మన దేశ నాయకుల వరకు, ఇవి చాలామంది నాయకులకు కూడా తెలియవండి. ఎందుకంటే వాళ్ళు సత్యార్థ ప్రకాశం చదవరు. మహర్షి దయానంద సరస్వతి రాసిన అమర గ్రంథం ఇది. నాయకుడు కంపల్సరిగా చదవాలి ఇది. ఈ రాజనీతిని చదివితేనే, మరి నాయకులు చదివినారో లేదో తెలియదు, ఒకవేళ చదవలేకపోతే ఇప్పుడన్నా చదవండి. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి. ఇంత వ్యూహం ఉంటుంది గెలవడానికి అనేది తెలుసుకోండి. ఓం తత్సత్.